నమస్కారం. నాకు ఇప్పుడే అందిన చాలా దుఃఖమైన వార్త, మన సూపర్ స్టార్ కృష్ణ గారు ఇంకా లేరు. సో నాకు ఆయన అంటే చాలా గౌరవం. ఎందుకంటే ఒక యాక్టర్గా కాకుండా ప్రొడ్యూసర్స్కి చాలా అనుకూలంగా ఉండేవారు. ఆయన డబ్బుల విషయం కానీ, డేట్ల విషయం కానీ, అడ్జస్ట్మెంట్లు కానీ ఎంతోమంది ప్రొడ్యూసర్స్ని ఆయన బతికించారు. ఎంతోమంది డైరెక్టర్స్కి ఆయన అవకాశాలు ఇచ్చారు. అదే మాదిరిగా ఇండస్ట్రీ బాగుండాలని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ, బయ్యర్స్ కానీ వాళ్ళకి ఏదైనా నష్టం జరిగితే ఏ విధంగా వాళ్ళకి మళ్ళీ కాంపన్సేట్ చేయాలి ఆయన తరపున, అంటే మళ్ళీ సినిమాలు వాళ్ళ కోసం చేయడం, తక్కువ రేటుకు చేయడం, అలా ఆయన ఇండస్ట్రీని అప్పటి నుంచి చాలా కాపాడారండి. మంచి వ్యక్తి. అండ్ యాక్టర్గా ఆయన డైలాగ్ డెలివరీ కానీ, అంటే మెమరీ పవర్ చాలా బ్రహ్మాండంగా ఉండేది. మంచి మనిషి, అందరితో బాగా ఉండేవారు. సో ఆయన ఇండస్ట్రీలో ఇప్పుడు లేదన్నది చాలా దుఃఖంగా ఉంది. ఆయన ఫ్యామిలీ అందరికీ నా సంతాపం అండి. అండ్ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.